కేండెట్ బయట ఎట్లా పంపుతారు? ఏం? ఎవడాడు మరి పోలీసు వాడు బయట పంపింది? ఒళ్ళు బలిసిందా? ఏ 287 ఏది బూత్ ఇదేనా? కళ్ళు నెత్తికేకినాయా? దిమాగ్ ఖరాబ్ అయిందా పోలీసు వాళ్ళది? Useless fellows. పోరా రే, నువ్వు లోపడు, లోపడు. నువ్వు బయటికి రాకు, 5 గంటల వరకు బయటికి రాకు. పో లోపడు. పోరా, నువ్వు లోపడు. ఓడన్నా బయటికి పోతే తన్నుకుంటే తీసుకురా బయటికి. ఓడన్నా నేను బయటికి పో లోపలికి. తన్నుకుంటదే బయటికి. ఆడు పోలీసు వాడు కానీ ఓడన్నా కానీ నిన్ను బయటికి ఎట్లా పంపుతారు బే? నువ్వు క్యాండిడేట్వి, పో లోపలికి పో.
ఆఫీసర్ ఏమంటాడు? ఉంటే ఉంటే మేము పోతే సస్పెండ్ అవుతాం.
ఆగరు, మీరు ఆగరు.
ఇంకా తర్వాత నేను రిటైర్ అవుతా, నాకు చేసేది ఏం లేదు, నాకు మస్తు పైసలు ఉన్నాయి.
చూపెట్టు, ఎవడాడు?
బోగస్ ఎట్లా పడ్డాయి, ఎట్లా పడ్డాయి అంటే మీరు చూసుకోవాలా, పడితే అట్లా మా పని అంటున్నాడు అన్న.
ఎవడాడు?
డ్యూటీలో ఉన్న ఆఫీసర్ మా పని అని
68 ఏళ్ళ వాళ్ళది, 23
25 ఏళ్ళ సంవత్సరాలు ఏం చేసిపోతున్నారు? 60 ఏళ్ళ ఓటు. ఆడు క్వశ్చన్ చేస్తేనేమో మాట్లాడుతున్నా.
ఎవడాడు? ఎవడరాడు జవాబిచ్చింది?
ఓ, ఆయన అట్టనే కూర్చుంటామంటే
ఏం జవాబిచ్చినావు? ఏం జవాబిచ్చినావు?
కాంగ్రెస్ పార్టీకి తొత్తులాగా చేస్తున్నా మొత్తం.
నీ పేరేంది, నీ పేరేంది?
చేసినట్టు.
Where are you from? What are you doing here? You are supposed, you cannot ask him to go out. You are no one to send the candidate out. You have no business to do that.
అన్న, వేరే party
Behave yourself.
వేరే పార్టీకి సంబంధించిన ఆయన.
Better behave yourself. How dare you ask my candidate to go out?
నేను అనలేదు సార్, వాడు వీడియో తీస్తున్నారు సార్, పోలింగ్ బూత్లకు వచ్చి.
నువ్వు ఇట్లా చేసినప్పుడు వీడియో తీయకపోతే నువ్వు చెప్తారు కదా మా మీద.
నువ్వు దొంగతనం చేస్తే తీస్తారు. కెమెరా లేవా ఈడ?
మేము వీడియో తీయకపోతే మీరు చెప్తారు కదా,
మరి ఏం చేస్తున్నావు మరి?
కెమెరాలు ఉన్నాయి సార్. వీడియో
ఎవడు దొంగ ఓట్లు ఎట్లా వేయిస్తున్నావు మరి?
నేను PO, OP1 sir, నాకు సంబంధమే లేదు అది.
మీరు డ్యూటీలో ఎందుకు కూర్చోరు? మీకు సంబంధం లేదు, డ్యూటీలో
వాడు క్యాండిడేట్ కంప్లైంట్ ఇస్తే చెక్ చేసుకోవాలి కదా.
నాది కాదు సార్.
సంబంధం లేని ఇంటికి పోయా.
సంబంధం లేనప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడినావు?
ఆయన వేరే పార్టీ క్యాండిడేట్ అన్న. ఈయన చెప్తున్నాడు బోగస్ ఓటు పడ్డది ఒక మైనార్టీలో వస్తే పడ్డాను ఆయన చెప్తున్నా.
కొంచెం సిగ్గుండాలండి.
వీళ్ళు ఆన్సర్ ఇస్తలేరన్న. వీళ్ళందరూ కూడా చెప్తున్నా చూడమని. 35 ఏళ్ళ వచ్చి 56 ఏళ్ళ ఓటేసిపోయిందన్న ఈడ. 35 years MLA, 56
You should be ashamed.
లేదు.
ఏయ్, నువ్వు ఇళ్ళకెళ్ళి బయటికి పోకరా. ఓడన్నా బయటికి, ఓడు బయటికి పోయినా వాని పేరు చెప్పరా నాకు. ఇంట్లోకెళ్ళి బయటికి పోక 5 గంటల వరకు.
మూడు ఉన్నాయి అన్న, ఈ మూడు కూడా అన్న, టోటల్ బూత్ కూడా మైనార్టీ ఓట్స్ అన్న, మొత్తం కూడా మైనార్టీ ఓట్స్ అన్న.
ఇళ్ళకెళ్ళి జరగకరా నువ్వు, ఇళ్ళకెళ్ళి జరగకు.
రెండు కోట్ల పోతుంది.
తన్నులు తింటారు కొడుకులు.
అది చెప్పండి అన్న, బురకాయ చూడమని చెప్పన్న, మొత్తం బోగస్ ఓట్లు ఇస్తున్నారు అన్నిట్లలో కూడా.
ఎవరు సార్? అన్ని బుర్కాలు తీసి ఓటేపియాలి. Check and vote.
ఇప్పుడు పక్క బూత్ లో సార్ 26 ఇయర్స్ అమ్మ, 56, 53 ఇయర్స్ అమ్మ ఓటేసి వెళ్ళిపోయింది అక్కడ.
మొత్తం చెక్ చేయండి. ఎవరు ఏజెంట్ ఎవరు?
మీరు బురకాయ తీపిచ్చి ఆ ఏజ్ చెక్ అయిన తర్వాత, క్లారిటీ అయిన తర్వాతనే మీరు ఓటేసి అప్పటిదాకా.
బుర్కా తీపి చెక్ చేపి చూపేయండి. బుర్కాలు తీసి ఓటు చేపియండి, చెక్ చేసి ఓటేయాలి. हाँ, पता है मेरे को. चेक करके वोट डालना. कैंडिडेट इसमें क्या ఏడు వాడు? నువ్వు ఇళ్ళకెళ్ళి బయటకు రాకరా. నువ్వు బయట ఏం చేస్తున్నావురా?
అక్కడ 5 బూత్లు ఉన్నాయి అక్కడ. ఆ బూత్ దగ్గర మీరు ఉన్నారు. ఇక్కడ మూడు ఉన్నాయని చెప్పి ఇక్కడికి నడిచే
ఇక్కడ చూసుకో, ఆడ అయిపోయిందిలే, ఆడ ఏమన్నది, ఆడ మొత్తం నువ్వే గెలుస్తున్నావు. ఇది చూసుకో సక్క.
इधर ही ध्यान रखो अन्ना।
నువ్వు ఇళ్ళకెళ్ళి బయట పోకు,
मिर्च कंपाउंड अपने सब लोग का है।
ఇళ్ళకెళ్ళి వెళ్ళకు నువ్వు పిచ్చోని లెక్క. ఓయ్ గట్టిగుండరా పో.
అవునా?
ఉండు ఇన్నే ఉండు.
వాళ్ళు చెక్ చేసుకోవచ్చు, వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. వాళ్ళు ఎంపీ గారు ప్రతి కాన్స్టిట్యూన్సీ చెక్ చేసుకుంటారు.
మీ పోలీసు వాళ్ళు డ్యూటీ సక్క చేసి ఇవన్నీ కావు. మీ పోలీసు వాళ్ళు డ్యూటీ సక్క చేయాలి, డ్యూటీ మీరు సక్క చేయాలి.
సార్, మేము కరెక్ట్ ఉన్నాం సార్, మేము కరెక్ట్ ఉన్నాం సార్. మేము ఎవరిని పంపలేదు సార్, క్యాండిడేట్ ఎవరిని పంపలేదు సార్, ఎవరిని పంపలేదు.
క్యాండిడేట్ బయటకు ఎట్లా పంపుతారండి? పంపిన క్యాండిడేట్ ఇక్కడనే ఉంటాడు,
ఇప్పుడు ఒకటి సార్, మీ క్యాండిడేట్ మీరు వింటున్నారు, మేము ఎవరిని పంపలేదు, ఎవరిని పంపలేదు మేము సార్.
ఆయన అక్కడ లోపల ఉంటాడు.
సార్ వినండి సార్,
నారాయణ గారు క్యాండిడేట్ లోపల ఉంటాడు 5 గంటల వరకు, బయటికి రావద్దు, మళ్ళీ నాకు ఫోన్ రావద్దు.
వినండి సార్, మేము మాది కూడా వినండి మీరు. మేము ఎవరిని పంపలేదు, మేము పంపలేదు సార్, మేము పంపలేదు, మేము పంపలేదు, పోలీసు వాళ్ళు ఎవరు పంపలేదు.
మీరు పంపితేనే వచ్చిన నేను పంపితేనే వచ్చిన, నువ్వు పంపలే, మీ వాళ్ళు పంపినరు, పోలీసు వాళ్ళు పంపలే. కంప్లైంట్ వేయండి, ఒకటి ఉద్యోగం పోతుంది ఇప్పుడు మీ పోలీసు వాళ్ళే అది. అర్థమైందా? మీ పోలీసు వాళ్ళు చక్కగా ఉంటే దేశం ఇట్లుండదు.
బండి లోపలికి పోదండి. మీకు అవసరమైతే వీల్ చైర్ అరేంజ్ చేస్తారు, లేదా మీకు వీల్ చైర్ అరేంజ్ చేస్తే.